లేకుండా కురిసిన భారీ వర్షాలతో ఆకేరువాగు ఉగ్ర రూపంలో ప్రవహించింది. ఆకేరువాగు శాంతించడంతో పూర్తి స్థాయిలో ఆకేరువాగు పరిసర ప్రాంతాలు రైట్ సైడు, లెఫ్ట్ సైడు రెండు సైడు కూడా రెండు కిలోమీటర్ల మేర పూర్తి స్థాయిలో ఇసుక మెట్ట వేసి ఉంది. దాదాపుగా మూడు సంవత్సరాల పాటు వ్యవసాయ సాగు చేయలేని విధంగా భూమి ఆ ఇసుక మెట్టతో పేరుకొని పోయింది. కొన్ని లక్షల ఎకరాల్లో రైతులకు పంట నష్టం జరిగింది. అదేవిధంగా సాగుకు యోగ్యం లేని పరిస్థితిలో వ్యవసాయం ఏర్పడింది ఆకేరువాగు పరిసర ప్రాంతాల్లో. పురుషోత్తమాయ గూడెం బ్రిడ్జి పైనున్నాం. దీని ఉగ్ర రూపంతో మూడు రోజులుగా పురుషోత్తమాయ గూడెం మెయిన్ బ్రిడ్జి పై నుంచి పూర్తి స్థాయిలో రవాణా వ్యవస్థ బంద్ అయిపోయింది. ఇటు నుంచి అటు ఆ మహబూబాద్ నుంచి అదేవిధంగా ఆ మరిపెడకు ఎక్కడ కూడా పో పోలేని పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా ఈ బ్రిడ్జి నుంచి హైదరాబాద్కు వెళ్దామనుకున్న యువ శాస్త్రవేత్త ఈ బ్రిడ్జి పైన వచ్చిన భారీ ప్రవాహానికి కొట్టుకుపోయారు. తండ్రి కూతురు ఇద్దరు. యశ్వినితో పాటుగా ఆయన తండ్రి మోతీలాల్ కారులో ప్రయాణిస్తూ ఢిల్లీ ఆలో శాస్త్రవేత్తగా అక్కడ ఆమె పాల్గొనాల్సి ఉంది. రాత్రి రెండు గంటలకు బయలుదేరిన తర్వాత ఈ మార్గం సేఫ్గా అని ఎంచుకొని ఆమె ఈ బ్రిడ్జి నుంచి ప్రయాణించడం రావడంతో నాలుగు గంటల సమయంలో ఒకేసారి వరద ఉధృతి పెరగడంతో ఈ ఆకి ఏదైతే పురుషోత్తమ గుర్జి బ్రిడ్జి పైన ఇద్దరు కూడా కొట్టుకొని మృతి చెందారు. ఈ సంఘటన కూడా అందరినీ కలిచివేసింది. అయితే ఢిల్లీకి వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొనాల్సి ఉంది. అత్యవసర కారణంగా ఈ సమయంలోనే ఆమె మృత్యువాత పడడం రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంఘటన అందరినీ కూడా కలిచివేసింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై మందికి పైగా మృత్యువాత పడ్డారు భారీ వర్షానికి. ఇక పురుషోత్తమ గూడెం పూర్తి స్థాయి విజువల్, ఆ విజువల్ని వాస్తవ రూపాన్ని మీకు చూపిస్తున్నాం. పూర్తి స్థాయిలో డ్రోన్ విజువల్ని ఎక్స్క్లూజివ్గా తీసుకొస్తోంది మహబూబాబాద్ జిల్లా న్యూస్. ఆ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా మనం ముందే చెప్పినట్టుగా కనీసం వ్యవసాయం సాగు చేయలేని పరిస్థితుల్లో పూర్తి స్థాయిలో ఇసుక మెట్ట వేసి ఉంది. నా వెనక సైడ్లో ఇంకా భారీ ప్రవాహాన్ని ప్రవహిస్తోంది. ఆకేరు వాగు ఉగ్ర రూపంలో ప్రవహించడం నలభై సంవత్సరాల తర్వాత ఈ స్థాయిలో వర్షపాతం ఇక్కడ నమోదైంది. దాదాపుగా నలభై సెంటీమీటర్ల వర్షపాతం ఈ జిల్లాలో నమోదైంది. అన్ని బ్రిడ్జీలు, అన్ని గ్రామాల రోడ్లన్నీ కూడా కొట్టుకుపోయినాయి. పురుషోత్తమగూడెం బ్రిడ్జి పైనుంచి ఉన్న లెఫ్ట్ రైట్కి అదేవిధంగా కింద పైన ఉన్న విజువల్స్ని ఎక్స్క్లూజివ్గా మీ ముందుకు తీసుకొస్తుంది మహబూబాబాద్ జిల్లా న్యూస్. అదేవిధంగా మరో మూడు సంవత్సరాల పాటు వ్యవసాయం సాగు చేయలేని పరిస్థితుల్లో పూర్తి స్థాయిలో ఇసుక మెట్ట వేసి ఉంది. ఇప్పటికే ముఖ్యమంత్రి ఆ మరి కాసేపట్లో ఇక్కడికి రాబోతున్నారు. ముఖ్యమంత్రి ఈ ప్రాంతాన్ని విజిట్ చేయబోతున్నారు. ఇక్కడ ఉన్న వాస్తవ పరిస్థితులను తెలుసుకోబోతున్నారు. అదేవిధంగా బాధితులతో ముఖ్యమంత్రి మాట్లాడబోతున్నారు. నష్టపోయిన రైతులు, అదేవిధంగా ఆ వివిధ అన్ని సంబంధించిన కుటుంబాలతో ఎవరైతే భారీ వర్షానికి నష్టపోయారో ఆ కుటుంబాలతో ముఖ్యమంత్రి ముఖాముఖిగా మాట్లాడబోతున్నారు. ఇక్కడ ఈ ప్రాంత పరిస్థితులను కూడా ముఖ్యమంత్రి తెలుసుకోబోతున్నారు. పూర్తి స్థాయి ఎక్స్క్లూజివ్గా మీ ముందుకు తీసుకొస్తుంది మహబూబాబాద్ జిల్లా న్యూస్ పురుషోత్తమ గుడి బ్రిడ్జి ఉన్న వాస్తవ పరిస్థితులను.